నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీ. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. సభాయే నమః. శ్రీ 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 శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహ ఆశీస్సులతో భాగ్యనగరంలో వేంచేసి ఉన్నటువంటి శంకరమఠంలో శారదాదేవి యొక్క చరణ సాన్నిధిలో శక్తి గణపతి నవరాత్రుల్లో 9 రోజులు గణేశ తత్వము అనేటువంటి శీర్షిక మీద ప్రవచనం జరుగుతోంది. నిన్నటి రోజున శివపురాణంలో ఉన్నటువంటి గణేశ ఉత్పత్తి అనేటువంటి విషయాన్ని, అందుకనే ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా గణపతి యొక్క ఉత్పత్తి చెప్పారు. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క గణపతి అవతరించారు. అనేక కల్పాలలో మనకి గణేశ పురాణంలో చెప్పినటువంటి పద్ధతి ఒక రకంగా ఉంటే, ముద్గల పురాణంలో ఒక రకంగా ఉంటే, శివపురాణంలో ఇంకో రకంగా ఉంటే, అదేవిధంగా వామన పురాణంలో, నారద పురాణంలో, లింగ పురాణంలో, బ్రహ్మవైవర్త పురాణంలో, ఇట్లా అనేక పురాణాల్లో గణేశ ఉత్పత్తి ఉంది. అయితే గణేశుడి యొక్క జన్మ కానీ, విలీలాలు కానీ, విలాసాలు కానీ ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క రకంగా జరిగినట్టుగా చెప్తారు. శివపురాణంలో పార్వతీ నందనుడిగా పరమాత్మ గణేశుడు ఉద్భవించినట్టుగా తెలుసుకున్నాం, గజశిరస్సును తగిలించినట్టుగా. బ్రహ్మవైవర్త పురాణంలో పార్వతీ పరమేశ్వరులు వివాహమైన తర్వాత చాలా కాలం సంతానం కలగకపోతే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగిందిట, అయ్యా సంతానం కావాలి అనుగ్రహించమంటే krishna పరమాత్మ గోలోకంలో ఉండేటువంటి krishna పరమాత్మ అనుగ్రహం ఉంటే పరమాత్మ అనుగ్రహంతో నీకు సంతానం కలుగులో కుమారుడిగా జన్మించాడు అని మనకి బ్రహ్మవైవర్త పురాణంలో గణేశ ఖండంలో చెప్తారు. ఆయన ఎవరు అంటే ఆ కల్పంలో పద్మకల్పము అన్నారు. పద్మకల్పంలో జరిగిన కథలో గోలోకంలో ఉండేటువంటి krishna పరమాత్మే పార్వతీ కుమారుడిగా, పార్వతీ నందుడిగా జన్మించారన్నారు. అక్కడ అద్భుతమైనటువంటి లీలలు బ్రహ్మవైవర్త పురాణంలో వర్ణించారు. శివపురాణంలో చెప్పినటువంటి కథ స్కాంద పురాణంలో మనం మామూలుగా వినాయక చవితి రోజున వ్రతకల్పంలో చదువుకునే కథంతా కూడా స్కాంద పురాణంలో ఉండే కథ. ఇక శివపురాణంలో ఉండేటువంటి కథ ఏంటంటే స్వయంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా వచ్చి ఆ గజాననుడి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు అని చెప్తారు. అంటే ఎప్పుడైతే గజశిరస్సును తగిలించారో వెంటనే పరమేశ్వరుడు ఆ పిల్లవాడిని ఒళ్ళో పెట్టుకున్నారట, కూర్చున్నారట.
ఆ తర్వాత విష్ణుమూర్తిని గురించి ఆలోచిస్తే విష్ణుమూర్తి ఆ పిల్లవాడిని ఆశీర్వదిస్తూ ఒక మాట చెప్పారట. అయ్యా, మీరు మాతో సములు అన్నారట. మీరు వేరు మేం వేరు కాదు, మాతో సమానమైన వారు. అహంచ శంకరశ్చైవ విష్ణుశ్చైవ త్రయస్సురః. నాయనా, ఇప్పుడే పుట్టినట్టుగా లోకాన్ని మాయలో ఉంచినటువంటి నీవు పరబ్రహ్మవి, ప్రకృతిలో అవతరించినటువంటి ప్రకృతితో సమానమైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులైనటువంటి మా త్రిమూర్తులు ఏ విధంగా అయితే మూల ప్రకృతులుగా మూలదేవతలుగా చెప్పారో నీవు కూడా మాతో సముడివి. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క సమానమైనటువంటి స్టేటస్ కలిగి ఉన్నవారు ఆ శివపురాణ రీత్యా పరమేశ్వరుడైనటువంటి గణేశ్వరుడు. వయంచ ప్రాకృతాశ్చాహ ప్రకృత్యాహ పూజ్య ఏవచ. ప్రకృతి నుంచి సంభవించినటువంటి త్రిమూర్తులు ఎట్లా పూజనీయులో నీవు కూడా అట్లే పూజనీయుడు. అంతేకాదయ్యా, గణేశో విఘ్నహర్తాచ సర్వకామ ఫలప్రద. బ్రహ్మ విష్ణు మహేశ్వరులైనటువంటి మేము సృష్టి స్థితి లయాలు చేస్తాం, కానీ నీవు సర్వజీవుల యొక్క కామనలు కోరికలు తీర్చడానికి, సర్వుల యొక్క విఘ్నాలను హరించడానికి విఘ్నహరుడిగా నీవు వస్తావు. గణేశో విఘ్నహర్తాహి, నీవు విఘ్నాల్ని హరించేటట్టుగా నీవు ప్రత్యేక దేవతగా ఉన్నావు. అంతేకాకుండా విఘ్నాల్ని తొలగించడమే కాకుండా సర్వకామ ఫలప్రద, సర్వజీవుల యొక్క కామనలు అంటే కోరికలు, ఇచ్ఛ, మనస్సులో చెప్పడానికి కూడా లేకుండా గంభీరంగా ఉండేటువంటి కామనలు కూడా తీర్చేటువంటి శక్తి యుక్తి నీకుంటుందయ్యా. ఏతత్ పూజాంపురా కృత్వా పశ్చాత్ పూజ ఏవయం. విఘ్నాల్ని తొలగించేటువంటి ప్రధాన దేవతగా పరబ్రహ్మగా నిన్ను భావన చేస్తున్నాము. నిన్ను పూజించిన తర్వాతే మమ్మల్ని పూజించాలి. నిన్ను పూజించకుండా ఎవరైతే మమ్మల్ని పూజిస్తారో ఆ పూజను మేము అంగీకరించము అని త్రిమూర్తులు చెప్పారు. ఏతత్ పూజాం పురాకృత్వా పశ్చాత్పాత్ పూజనం వై. నిన్ను పూజించిన అనంతరం మాత్రమే మమ్మల్ని పూజించాలి. అస్మిన్ అపూజతే దేవాః పరపూజా కృతాయధి. దేవతలైనా సరే ముందుగా నిన్ను పూజించకుండా మమ్మల్ని గనక పూజిస్తే ఆ దేవతలు చేసిన పూజని కూడా మేము అంగీకరించము. కనుక ఆదౌ పూజ్యో గణాధిప, నిన్ను పూజించనిదే మా పూజల్ని మేము అంగీకరించమని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముక్తకంఠంతో చెప్పినటువంటి మాట. అంతేకాకుండా తదా తత్ఫలహానిశ్చ, ఇంకొక మాట కూడా చెప్పారు. గణపతిని పూజించకుండా ఇతర దేవతల్ని పూజించి యజ్ఞయాగాది క్రతువులు చేసినట్లయితే ఆ ఫలాన్ని హరిస్తారు అని చెప్తున్నారు. ఎవరిది? విష్ణుమూర్తి చెప్తున్న మాట. వైకుంఠవాసి అయిన నారాయణమూర్తి చెప్తున్నారు. ఒకవేళ నిన్ను పూజించకుండా ఎవరైనా మమ్మల్ని పూజిస్తే వారి యొక్క పూజల్ని తిరస్కరించమే కాకుండా వారికి హాని తలపెడతాను అంటున్నారు. కనుక మాలో ఎవరిని పూజించదలుచుకున్నా ముందుగా నిన్ను పూజించాలి. దీనికే రహస్యమైనటువంటి పురాణంలో ఉండేటువంటి రహస్యం ఏంటంటే గణపతిని పరబ్రహ్మ అని చెప్పడం. చివరికి గణపతి పూజ చెయ్యాలన్నా వరసిద్ధి వినాయక వ్రతకల్పంలో మనము వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుని పూజించాలన్నా ముందు పసుపు గణపతిని పూజించిన తర్వాతే వరసిద్ధి వినాయకుడిని పూజించాలి. అంటే ఆయన్ని పూజించాలన్నా కూడా ముందు ఆయన్ని ప్రత్యేకంగా విఘ్న సంహారకుడుగా, విఘ్నహర్త్రిగా ఆయన్ని పూజించి ఆ తర్వాత వరసిద్ధి వినాయకుడిని పూజించాలన్నారు. ఇంకొక విచిత్రం ఏంటంటే శివరాత్రి రోజు చేసేటువంటి శివ కళ్యాణంలో పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం చేసేటప్పుడు మొట్టమొదటగా గణపతి పూజ చేసే తర్వాత పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం చేస్తారు. కనుక లోకంలో ఎవరు ఏ పని చేసినా కూడా ముందు ఆదౌ పూజ్యో గణాధిపః. ఎందుకంటే గణపతి సర్వదేవతలకి అధిష్టానమైనటువంటి శక్తి. అంటే సర్వదేవతల్లో కదలిక కలిగించేటువంటి శక్తి గణపతిలో ఉంది. అంటే మనం ఏదైనా ఒక దేవతని పూజించాలని కానీ ఒక వ్రతం చేయాలి కానీ ఏదన్నా అనుకుంటే ఆ దేవతలో చైతన్యం రావాలి, కదలిక రావాలంటే ముందుగా గణపతిని మనం ఉపాసిస్తే ఆ గణపతి ఆ మూల ప్రకృతి అయినటువంటి ఏ ప్రధాన దేవతనైతే మనం పూజిస్తామో ఆ దేవతకి చైతన్యం కలిగిస్తారట, చొరవ కలిగిస్తారు. ఆ రకంగా ఇది వరం ఇచ్చారు విష్ణుమూర్తి ఇచ్చినటువంటి అనుగ్రహం. ఇంతేకాకుండా ఇందులో లోకంలో ఎవరు సందేహించినా కూడా వారు శోకానికి గురవుతారు అంటున్నారు. ఈ విధంగా విష్ణుమూర్తి చెప్పేటప్పటికీ శంకర్ల వారు పక్కనే ఉండి తప్పనిసరిగా ఇది లోకంలో జరిగి తీరాలి, ఇది జరుగుగాక అని ఆ శంకర్ల వారు ఆమోదం తెలియజేశారట. అంతేకాకుండా అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎదురుగా కూర్చొని ఆ గణపతిని ఒకరి తర్వాత ఒకరు ఒళ్ళోకి తీసుకున్నారట. బ్రహ్మణాచ మయా తత్ర పార్శ్వతాచ ప్రపూజిత సర్వైర్దేవైర్గణైశ్చైవ అపూజిత పరయాముద. ఆ తర్వాత ఎదురుగా ఒక పీట వేసి అందులో బాలగణపతిని కూర్చోబెట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఏకకాలంలో ఆ గణపతిని అర్చించారట. అంటే త్రిమూర్తులు చేసినటువంటి మొట్టమొదటి పూజ గణపతికి మొట్టమొదటి ఆది పూజ ఎవరు చేశారంటే త్రిమూర్తులు చేశారు. గణపతిని ఎదురుగా కూర్చోబెట్టుకొని బ్రహ్మణాచ, బ్రహ్మ స్వయంగా బ్రహ్మగారు నారద యోగీంద్రుల వారికి శివపురాణంలో చెప్తున్నారు, నాయనా నేను మొట్టమొదటి పూజ చేశాను, నాతో పాటు విష్ణుమూర్తి శంకర్ల వారు కూడా గణపతిని పూజించారు.